ద్రోణాచార్యుడితో శపథం చేసిన కర్ణుడు పరశురాముడి దగ్గరికి వెళ్తాడు. కర్ణుడిని చూసిన పరశురాముడు, నీవు ఎవరు, నీకు ఏం కావాలి అని అడుగుతాడు. అప్పుడు కర్ణుడు, నేను కర్ణుడిని, ఒక సూతపుత్రుడిని, మీ దగ్గరికి ధనుర్విద్య నేర్చుకోవడం కోసం మీ వద్దకు వచ్చాను అని అంటాడు. కర్ణుడి పట్టుదలను చూసి పరశురాముడు అతనిని శిష్యుడిగా ఒప్పుకుంటాడు. కర్ణుడు ఎంతో భక్తి శ్రద్ధలతో గురువును గౌరవిస్తూ కఠినమైన సాధన చేస్తూ పరశురాముడికి ప్రియ శిష్యుడిగా మారి ఎన్నో దివ్యాస్త్రాలను, ఎంతో శక్తివంతమైన brahmastra న్ని పొందుతాడు. అయితే ఒకసారి విద్యాభ్యాస సమయంలో కర్ణుడితో పరశురాముడు కాసేపు విశ్రాంతి తీసుకుందాం అని చెట్టు కింద పడుకోబోతుంటే కర్ణుడు తన ఒళ్ళో తల పెట్టి విశ్రాంతి తీసుకోండి అని తన గురువైన పరశురాముడిని అడుగుతాడు. కర్ణుడు కోరిన విధంగానే పరశురాముడు అతని ఒళ్ళో తలపెట్టి పడుకొని విశ్రాంతి తీసుకుంటాడు. అదంతా చూస్తున్న ఇంద్రుడు తన కొడుకైన అర్జునుడి లాభం కోసం కర్ణుడి విద్యను ఎలాగైనా భంగం చేయాలని అనుకుంటాడు. అప్పుడు ఇంద్రుడు ఒక పురుగులా మారి కర్ణుడి తొడ కిందకు దూరి తన తొడని కొరుకుతూ కర్ణుడి తొడకి ఘోరంగా కన్నం పెట్టడం మొదలు పెడతాడు. తను కదిలితే తన గురువు నిద్రకి ఆటంకం కలుగుతుందని ఆలోచించిన కర్ణుడు అలానే నొప్పిని భరిస్తూ ఉంటాడు. ఇంతలో రక్తం దారలుగా పారి తన ఒళ్ళో పడుకొని ఉన్న తన గురువు పరశురాముడి భుజానికి తగులుతుంది.